హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సత్యసాయి జిల్లా హిందూపురం మండలం హిందూపురంలో ఉన్నాం. ఇక్కడ Lepakshi road near railway station దగ్గర షిరిడి సాయిబాబా టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ చాలా ఫేమస్. ఇది మెయిన్ రోడ్ నుంచి ఒక 100 మీటర్స్ లోపలికి వెళ్ళాలి. ఇది వెళ్తున్నాం ఇప్పుడు. ఆర్చ్ నుంచి ఇలా లోపలికి వస్తే ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళినప్పుడు అక్కడ సాయిబాబా టెంపుల్ వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇక్కడ ప్రతి గురువారం అన్నదానం చేస్తుంటారు. భక్తాదులు కూడా ఎవరైనా కానీ అన్నదానం చేయించడానికి ముందుకు వస్తే వాళ్ళకి ఏర్పాటు అంతా చేయొచ్చు. అదేవిధంగా పెళ్ళిళ్ళు కూడా ఇక్కడ జరుగుతుంటాయి. ఫంక్షన్ హాల్ ఉంటుంది. చాలా బాగుందండి టెంపుల్. ఇక్కడ వెళ్ళి చూద్దామండి ఎలా ఏం కథ అని. వీళ్ళందరూ భక్తాదులు పోయి వస్తున్నారు, వెళ్ళి వస్తున్నారు. ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళినప్పుడు అక్కడే రైట్లో టెంపుల్ ఉంటుంది. చూద్దాం, వెళ్దాం పదండి. బాగుందని. ఓకే, ఇది ఎంట్రన్స్ టెంపుల్లోకి. ఇక్కడ కాలు కడుక్కొని లోపలికి వెళ్ళి లోపలికి వెళ్దాం. షిరిడి సాయిబాబా మందిరం చాలా బాగుందండి లోపలంతా. చూద్దాం పదండి ఒకసారి ఎలా ఉంది ఏం కథ. ఇలా ముందుకు వెళ్తున్నట్లే రైట్ సైడే వంటశాల ఉంటుందండి. ఇక్కడంతా కాలు కడుక్కొని ఇలా ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్తున్నట్లే కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇక్కడ రైట్కి వంటశాల ఉంటుంది. ఇక్కడే భోజనాలు ఏర్పాట్లు అన్నీ చేస్తుంటారు. ఇదండి వంటశాల. ఇక్కడంతా భోజనం చేస్తుంటారు కూర్చొని. చూడండి, గుడి ముందు ఇది. గుడి ముందు వీళ్ళందరూ భక్తాదులే భోజనాలు ఇక్కడ పెడుతున్నారు. చూడండి, ఇది టెంపుల్లో ముఖద్వారం అండి. ఇది వచ్చేసి కార్యాలయం. లోపలికి వెళ్దాం. ఇదండి ఇక్కడ భోజనాలు పెడుతున్నారు. ప్రతి గురువారం ఇక్కడ భోజనాలు పెడుతున్నారు అండి. దాదాపు
సార్ ప్రెసిడెంట్ మీరేనా సార్? సార్.
సారే అంతా మెయింటైన్ చేస్తున్నారు.
ఓకే సార్, మీ పేరు సార్? వేణు. రంగ సార్, రంగస్వామి.
లోపల చూద్దామండి. సార్ లోపల అతను ప్రెసిడెంట్. ఒకసారి పలకరిద్దాం అతను కూడా.
ఓకే
సార్ ప్రెసిడెంట్ రంగస్వామి అతని పేరు. ఓకే, లోపలికి వెళ్దాం పదండి టెంపుల్లోకి. మెయిన్ ముఖద్వారం ఇది.
లోపల సార్. ఇట్లా
గుడి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇలా ఎంట్రన్స్ లోపలికి వెళ్ళాలి. ఇలా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ మూల విరాట్ ఉంటుంది. మూల విరాట్ దర్శనం చేసుకుని మనం లోపలికి వెళ్ళి ఫస్ట్ పెట్టిన విగ్రహం చిన్న విగ్రహం, చిన్నగా గుడి స్థాపించారు. ఇప్పుడు ఇంత పెద్ద గుడిగా ఇది ఆవిర్భవించింది. తండ్రి సాయిబాబా మెయిన్ ఇప్పుడు ప్రజెంట్ చూస్తాం మనం. మూల విరాట్ చూద్దామండి. మూల విరాట్ ఇలా లోపలికి వెళ్తామండి. ఇక్కడ మొక్కుకున్న మొక్కలు కొబ్బరి అలాంటివి కూడా ఈ దీనిలో వేస్తూ ఉంటారు చాలామంది. అడుగు ఉంది ఇది చూడండి. ఓకే, నెక్స్ట్ ఇలా ముందుకెళ్తే ఇక్కడ సాయిబాబా ఉంది. ఇది కూడా మొదటి కాదు, సెకండ్ ఏర్పాటు చేశారు దీన్ని విగ్రహాన్ని. ఫస్ట్ ఏర్పాటు చేసిన విగ్రహం చూద్దామండి. ఫస్ట్ ఏర్పాటు చేసిన విగ్రహం ఇంకొంచెం ముందుకుంది, దాన్ని చూద్దాం. ఇక్కడ అందరూ ఇలా వెళ్తూ దాన్ని మూల విరాట్ ఇతను జయరామ్ అండి. ఇతను వాలంటీర్గా పనిచేస్తున్నాడు. 20 ఏళ్ళ నుంచి.
అవునా సార్? మీ పేరు సార్?
దాన్ని మూల విరాట్.
సార్.
ఫస్ట్ మూల విరాట్ ఇక్కడ ఉందండి.
సార్. ఓకే సార్, ఒకసారి రౌండ్ వేసేసి మళ్ళీ ఇదంతా రౌండ్ తీసుకుంటాం సార్.
పూజారి
ఇక్కడ ఏమన్నా ఉంది సార్?
అవధూత స్టార్టింగ్
ఓకే ఓకే సార్, ఫస్ట్ స్వామిని తీసుకుంటా సార్.
సాయిబాబా అండి. టెంపుల్ చాలా బాగుందండి, చాలా బాగా డిజైన్ చేశారు. సాయిబాబా కూడా చాలా బాగుందండి. వెండితో గొడుగు చేయించారు, చాలా బాగుంది సాయిబాబా చూడడానికి. చూడండి స్వామి ఇలా ఇలా వెళ్ళి ఇలా దర్శనం చేసుకుని ఇలా వెళ్తుంటారు. గురు పౌర్ణమి రోజు చాలా బాగా జరుగుతుందంట. ఇక్కడ ప్రత్యేకత చాలా బాగుందండి. సాయిబాబా చరిత్రను చాలా బాగా ఉట్టిపడేటట్టు అన్నీ ఇక్కడ చేశారండి. చూపిస్తాను అది కూడా. గోడలకి ఫొటోస్ని ఏర్పాటు చేశారు, చాలా బాగుంది. చూద్దామండి అది కూడా. ఒకసారి సాయిబాబా దర్శనం చేసుకున్న తర్వాత ఓకే ఓకే ఇప్పుడు కొంచెం బయటకు వెళ్తే హాల్లో ఇదండి, ఇదంతా హాలు చాలా బాగుందండి. హాల్లో మొత్తం అంతా గోడల పైన ఫోటోలు చిత్రీకరించారు. చూద్దామండి. అంతా ఆర్ట్ చేసింది ఇది ఫొటోస్, పెద్ద పెద్ద ఫొటోస్ని సాయిబాబా చరిత్రను దాంట్లో ఉట్టి పడేటట్టు చూపించారండి మనకి. చూద్దామండి ఇదండి చూడండి సాయిబాబా అప్పుడు ఎలా ఉంది. ఈ మొత్తం ఆర్టేనండి, చేత్తో వేసినవి అన్నీ, ఫొటోస్ ఏం కాదు.
ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. సాయిబాబా ఏం చేస్తున్నారు, అప్పుడు ఏం చేశాడు, ఏమి అనే వాటిని ప్రతి దాన్ని వాళ్ళు ఇలా ఫొటోస్ రూపంలో ఇది రోజు భిక్షాటన యాత్ర చేయడం, ఇవన్నీ ఆర్టేనండి. ఇవంతా చేతితో గీసినవి చాలా బాగా అద్భుతంగా ఉన్నాయండి. ప్రతి ఫోటోకి అతని చరిత్ర, జీవిత చరిత్ర మొత్తం ఈ ఫోటోల ద్వారా చూపించారండి సాయిబాబాది. ఎప్పుడు సాయిబాబా ఏం చేశాడు ఏమి అని. ఇక ఉడికే అన్నంలో చేయి పెట్టి చేస్తున్నారు. ఇవన్నీ ప్రతి ఒక్కటి చూపించారండి. చూడండి, ఇంకా ఇలా అన్నీ చూద్దాం ప్రతిదీని ఎలా ఏం చేశారని. ఇదండి సాయిబాబా చూడండి, ఇది అతను ఆనంద తాండవం అంటండి. అతను డ్యాన్స్ చేస్తున్నాడు సాయిబాబా. అప్పుడు కుష్ఠరోగి సేవ చేస్తున్నాడు. ఇది సాయిబాబా టెంపుల్ పైన ఇలా ఉందండి చూడండి. చిన్న గుడిగా వెలిసి ఇప్పుడు పెద్ద ఆలయంగా వెలిసిందండి. చిన్న గుడి ఫస్ట్ మూల విరాట్ చూపించాను కదండి, చాలా చిన్నగా ఉంది. ఇప్పుడు ఇంత పెద్దగా వెలిసిందండి. చాలా బాగా జరుగుతుందండి. చాలామంది భక్తాదులు దాదాపు ఒక 5000 దాకా ఈరోజు భక్తాదులు వచ్చిపోయినట్లు ఇక్కడ చెప్తున్నారు. ఈ ఫొటోస్ మాత్రం చాలా బాగున్నాయండి. అన్నీ ఆర్ట్ చేశారు, చేత్తో వేసినవి. ఇంకా ఇక్కడ ప్రత్యేకత ఏమంటే అవధూతల ఫోటోలు అన్నీ ఒక్క చోట ఉన్నాయండి. ఇక్కడ ఎవరైనా కానీ అవధూతల ఫోటోలు చూడాలంటే ఇక్కడ వస్తే ప్రతి ఒక్క అవధూత ఫోటోను ఇక్కడ చాలా బాగా కనిపిస్తుందండి. అది కూడా చూపిస్తాను. అవధూతల ఫోటోలు మొత్తం చాలా బాగా ప్రతి ఒక్క ఇది ఉంది, అది చూద్దాం. ఇది అన్నదానం అండి. ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. చూడండి, ఇతను భోజనం అని ఫస్ట్ అన్నం పెడుతున్నాడు. అతను 40 ఏళ్ళ నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడంట, సేవ చేస్తున్నాడు సాయిబాబాకి. దాన్ని అందరూ ఇక్కడ భోజనం పెడుతున్నారు. 98లో స్టార్ట్ అయింది.
1988.
Okay sir.
చేసుకొని 91 వరకు ఆ బిల్డింగ్ కట్టి పూజలు చేసుకొని వస్తాము.
Okay sir. అవును సార్.
ఈ బిల్డింగ్ ఏంటి లేవు, ఓన్లీ ఆ బాబా ఉంటారు, అది మాత్రం కట్టుకొని తర్వాత తర్వాత డెవలప్మెంట్ చేసి భోజనాలు అన్నీ చేసుకొని వచ్చాము.
అవును సార్. ఓకే సార్. అన్నదానం గురువారం
అన్నదానం వచ్చి 91లో స్టార్ట్ చేసాం సార్.
91.
91లో.
అవును సార్.
అది ఇప్పుడు కంటిన్యూ ఉంది. ఈ బిల్డింగ్ కట్టే రోజు 1 year 6 months stop చేసి జాగా లేకపోయింది.
ఓకే. అవును.
ఈ కొత్త బిల్డింగ్ కట్టినాము.
అవును సార్.
తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేసాం. దీని ఇప్పుడు కూడా అవుతా ఉండేదని ఈ పక్కన బిల్డింగ్ కట్టినాము.
అవును సార్.
పక్కన బిల్డింగ్ అన్నదానం బిల్డింగ్ ఎవరైనా ఫంక్షన్ కంటే ఇస్తాను, ఎవరైనా గుడికి
అవును సార్. అవునండి. ఏదైనా పెళ్ళిళ్ళు అట్లా కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఓకే.
కొంతమంది చేసుకొని ఇస్తాను. రాబడితే దీన్ని డెవలప్మెంట్ చేస్తాను.
ఓకే.
అన్నదానం ప్రతి గురువారం ఒక 600 మంది 700 మంది భోజనం పప్పు, అన్నము, స్వీటు.
సార్. ఓకే. చాలా బాగుంది సార్, తిన్నాను.
సాయంత్రము ఒక 10,000 మంది కలుస్తారు ప్రసాదాలు.
ఓకే ఓకే గురువారం మాత్రమే అన్నదానం చేస్తారు సార్.
ముఖ్యంగా జనాలు చేసి వేస్తారు.
జనాలు. అవును. ఓకే.
ఇక్కడ గుడిలో
ఓకే సార్.
చాలా గ్రాండ్గా జరిగింది.
సార్.
హిందూపురంలో 40,000 మంది వస్తారు దర్శనానికి.
సార్.
ఆ రోజు ప్రతి ఒక్కరికి బాబా పైన ఎక్కి ఆయన
పాదాలు.
ఆశీర్వాదం తీసుకున్నామని ఏర్పాటు చేశారు.
ఓకే.
అందరికీ భోజనాలు, టిఫిన్లు ప్రసాదాలు.
సార్. ఓకే.
కరెంట్ వాళ్ళు ఇచ్చిన డబ్బులు కదా.
అవును.
వాళ్ళకి ఇచ్చే ప్రసాదం పెట్టేస్తారు.
సార్, మీ పేరు?
నా పేరు వేణుగోపాల్.
Okay, thank you sir. Okay, ఇక్కడ టెంపుల్లో ఈ యొక్క ప్రత్యేకత అవధూతల ఫొటోస్ మొత్తం ఉన్నాయి ఇక్కడ. ఈ టెంపుల్లో వస్తే ప్రతి ఒక్క అవధూత ఫోటోని ఇక్కడ మనం చూడొచ్చు. చాలా బాగా ఏర్పాటు చేశారు. సాయిబాబా టెంపుల్ లోపల చుట్టూ ఇట్లా గోడ పైన ఏర్పాటు చేశారు. దీన్ని కూడా అందరు చూడొచ్చు. Okay, thank you guys. Please అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you sir.